అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బుల విడుదలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేశారు. ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా పీఎం కిసాన్ అనే పథకం ద్వారా వారికి విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను గత ఫిబ్రవరి నెలలో ప్రధాని మోదీ గారు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కూడా కొంతమంది రైతులకు జమ కాలేదు. మరి 19వ విడత జమ కానటువంటి రైతులు కూడా ఉన్నారనమాట. మరి 19వ విడత జమ కాకపోవడానికి కారణాలు కనుక మనం చూస్తే, ముఖ్యంగా ఈ 19వ విడత పీఎం కిసాన్ డబ్బులు జమ కాకపోవడానికి ఈకేవైసీ ప్రధాన కారణం, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధాన కారణం అనమాట. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడంతో చాలామంది రైతులకు యొక్క డబ్బులు అనేది పడట్లేదు, డబ్బులు అనేది జమ కావట్లేదు. మరి ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి లబ్ధిదారుడు కూడా ఈకేవైసీ, పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే చాలామంది రైతులు చేసుకుని ఈ డబ్బులను అయితే పొందుతూ ఉన్నారు. ఇంకా ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో ఆ రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈకేవైసీ, పీఎం కిసాన్ ఈ యొక్క 20 విడత డబ్బులు రావాలంటే ఇవి ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పటికే మనకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా చేసుకోవడం జరిగింది ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు. ఇంకా ఎవరైతే చేసుకోలేదో ఆ రైతులు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ విధంగా స్పష్టం చేయడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావాలంటే రైతులు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలండి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా. మరి ఇప్పటికే ఏపీలో ఉన్న రైతులు ఇంకా 1,45,000 మంది వరకు కూడా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా ఆదేశాలు అయితే జారీ చేసింది, ఈకేవైసీ కంప్లీట్ చేయమని చెప్పేసి. మరి ఇక తెలంగాణలో రైతులకు కూడా మనకు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయమని చెప్పి, ఈకేవైసీ పూర్తి చేయమని చెప్పి ఆదేశాలు అయితే అందాయి. మరి ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, కానీ మిగిలినటువంటి వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ ఉంటుంది. మరి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ముందుగా మీరు ఈ యొక్క లిస్ట్లో అనేది మీరు పేర్లు చెక్ చేసుకోండి. ముందుగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని మరి ఇట్లా పేర్లు అయితే చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఒకసారి మీరు ఈ పీఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ పీఎం కిసాన్ జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి క్లారిటీగా. ఒకవేళ అందులో కనుక మీ పేర్లు ఉన్నాయంటే కనుక మీకు ఆటోమేటిక్గా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. ఒకసారి మీరు ఈ విషయాన్ని కూడా గమనించండి. మరి అన్నదాత సుఖీభవ అంటే ఏపీలో ఉన్నటువంటి 45,71,000 మంది రైతులకు కేంద్ర ప్రభుత్వంతో కలిపి అక్కడ ఏపీ ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఆ రైతులందరికీ కూడా రెండు పథకాలు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ రెండు వస్తాయి కాబట్టి ఆ రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి రైతులకు ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం వెల్లడించడంతో ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఎలా లబ్ధి పొందాలి ఏంటనే విషయాలను కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. మరి మన ఏపీలో ఉన్న రైతులకు 7,000 రూపాయలు వస్తాయండి ఒకేసారి. అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు వస్తుంది. పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7,000 రూపాయలు మీకు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తే మనకి 7,000 రూపాయలు వస్తాయనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది కాబట్టి దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఎదురు చూస్తే కనుక మీకు డబ్బులు రావడానికి చాలా అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాయన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ నెల 7 లేదా 8 తారీఖులో ఖచ్చితంగా ఈ నెల రెండో వారంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఒకవేళ ఆ విధంగా కనుక చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద ఏపీలో ఉన్న రైతులకు 5,000 రూపాయలు వస్తే పీఎం కిసాన్ ద్వారా 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు మీకు రావడం జరుగుతుంది. ఇక తెలంగాణలోని రైతులకైతే పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలంగాణ ప్రభుత్వం వానాకాలం రైతు భరోసాను 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను ఈసారి రికార్డు స్థాయిలో మన తెలంగాణలోని రైతన్నులకు విడుదల చేసేయడం జరిగింది. ఎకరాకు 6,000 రూపాయల చొప్పున మరి దాదాపు 20 ఎకరాల వరకు కూడా పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే పొందుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవాలండి. ప్రతిసారి చెప్తూనే ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఎవరైనా సరే మిస్ అయితే కనుక మీకు ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధినైతే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం మీకు తెలుస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవి మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి మీరు ఎప్పుడైతే తప్పనిసరిగా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో ఒకసారి మీరు పేర్లు చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అందులో మీకు పేర్లు అయితే కనిపిస్తాయన్నమాట. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా ఒకసారి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ పేర్లు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో ఈ పేర్లు చెక్ చేసుకోండి. ముందుగా అన్నదాత సుఖీభవ లిస్టులోను చూసుకోండి, అలాగే ఈ యొక్క పీఎం కిసాన్ లిస్టులోను చూసుకోండి. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులు అయితే కనుక పీఎం కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా పైసలు అయితే పడ్డాయి కాబట్టి మీరు పీఎం కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని, ఒకవేళ మీకు వానాకాలం రైతు భరోసా కనుక పైసలు పడకుండా ఉంటే నేరుగా మీరు ఏఈఓ గారిని కలిస్తే ఆయన మీకు అక్కడ క్లియర్గా అప్డేట్స్ అయితే ఇస్తారని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క వానాకాలం రైతు భరోసా పడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి ఏఈఓ గారిని కలిసి మీకు ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకుంటే మళ్ళీ కూడా మీకు ఈ పెండింగ్ డబ్బులు కూడా వస్తాయి. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులకు. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా జూన్ నెలలో పైసలు ఇచ్చేది పీఎం కిసాన్ పైసలు, కానీ ఈసారి మనకు కొంచెం లేట్ అయింది. మరి ఈసారి ఖచ్చితంగా జూలై నెలలో మనకు పైసలు ఈ రెండో వారంలో పైసలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇక్కడ పైసలు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుందన్నమాట మన కేంద్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసి.